పైకి ఎత్తుకోండి.
సవరించాలి,
ఓకే.
సవరించాలి, సవరించాలి జీవో నెంబర్ 5 వెంటనే.
సవరించాలి,
చిన్నగా సవరించాలి, సవరించాలి జీవో నెంబర్ 5 వెంటనే.
సవరించాలి,
సవరించాలి, సవరించాలి జీవో నెంబర్ 5 వెంటనే.
సవరించాలి,
సొంత మండలంలో పోస్టింగ్ కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి,
సొంత మండలంలోనే మాకు పోస్టింగ్ కల్పించాలి, కల్పించాలి.
కల్పించాలి,
గవర్నమెంట్ వెంటనే స్పందించాలి, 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 స్పందించాలి గవర్నమెంట్ వెంటనే.
స్పందించాలి, స్పందించాలి.
జీవో నెంబర్
అట్లా వెనక బ్రదర్ చెప్పిన డైలాగ్ రివర్స్ చెప్తున్నావు.
ఏంది? సవరించాలి, సవరించాలి జీవో నెంబర్ 5 వెంటనే.
సవరించాలి,
సవరించాలి, సవరించాలి జీవో నెంబర్ 5 వెంటనే.
సవరించాలి,
సొంత మండలంలో పోస్టింగ్ ని, సొంత మండలంలో పోస్టింగ్ ని సవరించాలి, సవరించాలి జీవో నెంబర్ 5 ని.
కల్పించాలి, కల్పించాలి, సవరించాలి, స్పందించాలి, స్పందించాలి,
ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే సవరించాలి జీవో నెంబర్ 5 వెంటనే.
సవరించాలి. ఈ పట్టుకుందాం పక్కన.
సైలెంట్గా ఉండండి కాసేపు.
ప్లకార్డులు పెట్టండి పైన వెనకాల చుట్టూ ప్లకార్డులు.
అందరికీ నమస్కారం అండి. Village surveys association of Andhra Pradesh వారు ఇచ్చిన పిలుపు మేరకు గత శనివారం 21 జూను 2025న మా యొక్క అసోసియేషన్ ఇచ్చిన పిలుపు మేరకు మేము పెన్ డౌన్ కార్యక్రమం చేయడం జరిగింది. ఇదే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మేము శాంతియుతంగా పెన్ డౌన్ చేయడం జరిగింది. మేము ఆ శనివారం రోజు ఎంఆర్ఓ గారికి, డిప్యూటీ తహసీల్దార్ గారికి మా యొక్క సమస్యలు రిప్రజెంటేషన్ ద్వారా ఇవ్వడం జరిగింది. మా యొక్క సమస్యలు గత 5 సంవత్సరాల నుంచి మేము ఎన్నో ఎన్నో మంది ఉన్నత అధికారులకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయినా ఎటువంటి ఉపయోగం లేనందువలన మా యొక్క కార్యవర్గం, మా యొక్క విఎస్ఏఏపి అసోసియేషన్ వారు ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు సోమవారము మేమందరం శాంతియుత నిరసన మరియు నల్ల బ్యాడ్జీ ధరించి ఉద్యోగానికి మేము పెన్ డౌన్ చేయడం జరిగింది. ఇది మేము శాంతియుతంగా చేస్తున్నాము. మేము ఇది ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. దయచేసి ప్రభుత్వం దృష్టికి మా సమస్యను తీసుకువెళ్తున్నాము. మేము ఈ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రభుత్వం తెలియజేస్తుంది ఏమనగా, మాకు ఈ యొక్క సమస్యలు ఉన్నాయి, మా సమస్యలను వెంటనే నెరవేర్చాలని మనస్ఫూర్తి.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా రీసర్వే చేసే క్రమంలో ఒక అర్జీని పరిష్కరించేదానికి మాత్రము 75 రోజులు కేటాయిస్తున్నారు. ఒక విలేజ్ మొత్తం అది ఎంత విస్తీర్ణమైనా కానీ, చిన్న విస్తీర్ణం కానీ పెద్ద విస్తీర్ణం కానీ దాన్ని పూర్తి చేయటకు మాత్రం 60 రోజుల టైం మాత్రమే కేటాయించారు. దీనివల్ల ఏంటంటే చాలా ముందు కన్నా ఎక్కువ సమస్యలు అనేది ఇప్పుడు ఏర్పడుతున్నాయి.
ఒక అర్జీని పరిష్కరించుటకు మాత్రం 75 రోజులు టైం ఇచ్చి వాటిని నివృత్తి చేస్తున్నారు. ఒక గ్రామాన్ని పరిష్కరించాలంటే మినిమం ఒక 4 నెలలు టైం అనేది కావాల్సి ఉంటుంది. దీన్ని 2 నెలలు చేయటం వల్ల వర్క్ అనేది కూడా క్వాలిటీ లేకుండా కొద్దిగా తగ్గుతుంది. దీనివల్ల రైతులు పూర్వం కన్నా ఇంకా ఎక్కువ ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దీన్ని కొద్దిగా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కొద్దిగా సమయాన్ని పొడిగించి టైం లైన్స్ అనేది మార్పు చెందిస్తే ఇంకా వర్క్ అనేది క్వాలిటీగా ఉంటుంది. దీని ద్వారా రైతులకు కూడా ఇబ్బంది జరగకుండా వాళ్ళ సమస్యలు కూడా త్వరగా పూర్తి చేస్తామని, పూర్తి అవుతాయని కోరుకుంటున్నాను. దీన్ని తెలియజేస్తున్నాను. ఇంకొకటి, ట్రాన్స్ఫర్స్ విషయంలో మేము కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరూ ఆ నాయకుల దగ్గర నుంచి కానీ ఇంకొక దగ్గర నుంచి కానీ అందరూ బదిలీల కోసం లెటర్లు అనేది తెచ్చుకుంటున్నారు. దీని ద్వారా బేస్ చేసుకొని ట్రాన్స్ఫర్ జరిగితే ప్రతి ఒక్కరికి కొద్దిగా ఇబ్బంది అనేది, ఇంకోటి అన్యాయం కూడా జరుగుతుంది. ఇట్లా కాకుండా ఒక ప్రొసీజర్, గవర్నమెంట్ ప్రొసీజర్ ప్రకారం ఏర్పాటు చేసిన రూల్ ప్రకారం కానీ ట్రాన్స్ఫర్స్ జరిగితే ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. దీన్ని ఒకరు కన్సిడర్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇచ్చిన జీవోల ప్రకారం గ్రామ స్థాయి అధికారులైన మేము మా సొంత మండలంలో కాకుండా పక్క మండలంలో పోస్టింగ్ ఇస్తున్నారు. దీని ద్వారా మాకు వచ్చే జీతానికి పక్క మండలంకి వెళ్ళి పని చేయాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. దీంతో సొంత మండలంలోని ఇంకొక గ్రామాన్ని బదిలీ చేసి మాకు పోస్టింగ్ ఇస్తే బాగుంటుందని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. మేము బుచ్చిరెడ్డిపాలెం తహసీల్దార్ కార్యాలయం వద్ద శాంతియుతంగా పెన్ డౌన్ కార్యక్రమం చేస్తున్నాం. ఈ పెన్ డౌన్ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మాకు రేషనలైజ్లో క్లారిటీ లేదు. ప్రభుత్వం రేషనలైజ్ చేస్తుంది, కానీ ఏంటంటే ఇక్కడున్న ఎంప్లాయీస్ని, సర్ప్లస్ ఉన్న ఎంప్లాయీస్ని ఏ డిపార్ట్మెంట్స్కి పంపిస్తారు, ఎలా పంపిస్తారు అనేది మాకు క్లారిటీ లేక అందరం సతమతం అవుతున్నాము. ముఖ్యంగా మేము ప్రభుత్వ దృష్టికి ఏం తీసుకెళ్తాం అనుకుంటున్నామంటే, మా డిపార్ట్మెంట్లో ఎంతమంది అయితే అవసరమో వాళ్ళ వరకు కౌంట్ ప్రకారం ఉంచి ఆ సర్ప్లస్ ఉన్న మెంబర్స్ని పక్క డిపార్ట్మెంట్లకు పంపించే వాళ్ళని ముందుగా పక్క డిపార్ట్మెంట్లకు బదిలీ చేసిన తర్వాత ఆ మిగిలిన ఉన్న వారికి మాత్రమే ట్రాన్స్ఫర్లని చేయవలసిందిగా ప్రభుత్వం వారిని కోరుతున్నాము. ఇదొక పాయింట్.
ఇక్కడ మేము పనిచేస్తున్న గ్రామ సర్వేలు అందరూ కూడా టెక్నికల్ స్టాఫ్ అండి. ప్రతి ఒక్కరు ఎంటెక్లు, బీటెక్లు, డిప్లొమాలు చేస్తున్నారు. ఇక్కడ అంతా మా చేత టెక్నికల్ వర్క్ చేయించుకుంటూ నాన్ టెక్నికల్ పే స్కేల్ ఇస్తున్నారు. మేము ప్రభుత్వ దృష్టికి ఇది కూడా తీసుకువెళ్తున్నాం. మేము అంతా టెక్నికల్ పర్సన్స్ అంటే అందరూ డిగ్రీలు, ఎంటెక్లు, పిహెచ్డీలు కూడా చేస్తున్నారు. మా అందరికి టెక్నికల్ పే స్కేల్ ఇవ్వాలి. పైగా ముఖ్యంగా మాకు మా చేత రీసర్వే వర్క్ చేస్తున్నారండి. రీసర్వే వర్క్లో ఏమండి, సచివాలయం ఎంప్లాయీస్ అందరూ రిక్రూట్ అయి ఉన్నారు. ఏ ఒక్కరికైనా సరే ఏ ఇబ్బంది లేదు. మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మేము ఇంత దూరం వచ్చాము.
మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. రీసర్వే చేయిస్తున్నారండి. ఏ ప్రాజెక్ట్ చేసినా కూడా గవర్నమెంట్ అనేది పరికరాలని మాకు సప్లై చేస్తుందండి. మాకు పరికరాలు సప్లై చేయాలి. రోవర్ ఒకటే ఇచ్చారండి. ఒక 5 లక్షల రూపాయలు రోవర్ మా చేతికి ఇచ్చి, మీ ఇక్కడ ఉండే వాళ్ళందరూ చిన్న స్థాయి ఎంప్లాయీస్ అండి. ప్రతి ఒక్కరికి ల్యాప్టాప్తో 100% వర్క్ ఉంది. మేము చేసే రీసర్వే వర్క్ అనేది ల్యాప్టాప్తో 101% మాకు ల్యాప్టాప్ కావాలి. ఇక్కడ ఉండే వాళ్ళు మాకు గవర్నమెంట్ ల్యాప్టాప్స్ ఇవ్వాలి. ల్యాప్టాప్స్ గురించి గత 5 సంవత్సరాల నుంచి మేము ల్యాప్టాప్స్ అడుగుతూనే ఉన్నాము. మీకు అదిగో ఇస్తాం, ఇదిగో ఇస్తాం, మేము బ్యాంకులతో మాట్లాడుతున్నాం, మేము మేనేజర్తో మాట్లాడుతున్నాం, కానీ ల్యాప్టాప్స్ ఇవ్వట్లేదు. ల్యాప్టాప్స్ ఇస్తే బాగుంటుంది. మేము చేసే రీసర్వే వర్క్ కూడా ఆ యాప్స్ ఎలా ఉంటాయి అంటే అండి, ఫుల్ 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 హై వాల్యూమ్స్తో ఉంటాయి. అవి మన సిస్టంలో వేసుకున్నా కూడా సిస్టమ్స్ హ్యాంగ్ అయిపోతాయి. ఇక్కడ మేము ల్యాప్టాప్స్ కావాలి. సో వాళ్ళ రీసర్వే వర్క్ అనేది గవర్నమెంట్ ప్రతిష్టాత్మక చేపట్టే ప్రాజెక్ట్ కాబట్టి దానికి సంబంధించిన ల్యాప్టాప్లు ఇవ్వాలి. పైగా అలాగే మాకు ఇచ్చే రోవర్స్ 5 లక్షల రూపాయల రోవర్స్ అండి. 5 లక్షల రూపాయల రోవర్స్ మేము బైకులో తీసుకెళ్తున్నాం, అవి పడిపోతున్నాయి, అవి నీళ్ళల్లో పడిపోతున్నాయి, అవి చెడిపోతున్నాయి. అవి చెడిపోయిన ఖర్చులు కూడా మా మీద వేసి మమ్మల్ని బెదిరిస్తున్నారు, మీరే చెడగొట్టారు, మీరే ఇది చేస్తున్నారని. 5 లక్షల రూపాయల రోవర్ ఇచ్చిన మీరు 5 లక్షల రూపాయల వస్తువులు మేము తీసుకెళ్లే కెపాసిటీ మాకు లేదండి. దయచేసి 5 లక్షల రూపాయల వస్తువుకే వస్తుంది, దానికి తగ్గ జాగ్రత్తలు, దానికి తగ్గ వెహికల్స్ మీరే అరేంజ్ చేయాలండి. ఎందుకంటే ఒక 5 లక్షల రూపాయల వెహికల్స్ ఇన్స్ట్రుమెంట్ తీసుకుపోయే ఏ ఒక్క అర్హత మాకు సర్వేకి లేదండి. మీరు చెడిపోతే మళ్ళీ మా మీదకే వేస్తారు. సో మీ రీసర్వే ప్రాజెక్టు విషయంలో మీరు ల్యాప్టాప్స్, రోవర్స్ సంబంధించి వెహికల్స్ అన్నీ కూడా మాకు అరేంజ్ చేయాలి. ఇంకా టీఏడిఏలు అండి. ఇప్పుడు ఉన్న మేము ప్రతిసారి మేము ఎందుకు ఇలా ఈదులోకి వస్తున్నాము అంటే, మేము చేసే వర్క్ ఇక్కడ ఉన్న సచివాలయం ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరూ వాళ్ళ సచివాలయంలోనే వర్క్ చేస్తున్నారు. లేదంటే అదే మండలంలో ఇంకొక విలేజ్ ఎవరన్నా లేకపోతే వాళ్ళ ప్లేస్ ఇన్ఛార్జ్గా చేస్తున్నారండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క విలేజ్ సర్వేర్ 3 మండలాల్లో చేస్తున్నారండి మినిమమ్. అది ఎలాగని డిప్యుటేషన్ అనేది ఒక మండలం నుంచి వేరే మండలానికి ఎలా ఇస్తారండి డిప్యుటేషన్? డిప్యుటేషన్ అంటే మీనింగ్ ఏంటండి? పోనీ ఇక్కడ డిప్యుటేషన్ అయిపోయి అక్కడే వర్క్ చేస్తున్నావా? లేదే ఇక్కడ రీసర్వే అనేది అయిపోయింది. రీసర్వేకి ముందు 10 సమస్యలు ఉంటాయి, రీసర్వే తర్వాత 100 సమస్యలు అయినాయి. మళ్ళీ ఈ సమస్యలను ఎవరు చేర్చాలండి? శనివారం ఆదివారాల్లో మీ మండలంలో మీరు చేసుకొని మిగతా డిప్యుటేషన్ వచ్చి మా వర్క్ చేయండి అంటే మాకేం పర్సనల్గా ఏం వర్క్స్ లేవా? మాకు ఎందుకండి మా మీద ఇంత పిచ్చికి మీద బ్రహ్మాస్త్రం ఎందుకండి ఇంత? మా డిప్యుటేషన్ అంటే మీనింగ్ ఏంటంటే ఇక్కడ నుంచి అక్కడ పూర్తిగా నెక్స్ట్ ఆర్డర్స్ వచ్చే వరకు అక్కడే పని చేయాలని. కానీ అట్లా కాదు, మళ్ళీ మా సొంత మండలాల్లో మేమే వర్క్ చేయాలి, సొంత మండలాల్లో మేమే స్కెచ్లు ఇవ్వాలి, అదే మండలంలో మేమే రిప్రజెంటేటివ్స్. మాతో నిజంగా చెప్తున్నానండి, ఉన్నతాధికారులు మమ్మల్తో చాలా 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 ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి ఒత్తిడి చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డిప్యుటేషన్ అంటే ఏ ఒక్కరైనా ఏ డిపార్ట్మెంట్ డిప్యుటేషన్ వేసినప్పుడు ఆ డిపార్ట్మెంట్లో అక్కడే వర్క్ చేస్తారా, మళ్ళీ ఇక్కడ కూడా వర్క్ చేస్తారా? పైగా డిప్యుటేషన్ అదే మండలంలో వేరే విలేజా? కాదండి, వేరే మండలం ఎక్కడో 100 కిలోమీటర్లు 50 కిలోమీటర్లు అవతల ఉన్న మండలానికి వెళ్ళి మేము వర్క్ చేస్తున్నాం. సో మాకు ఇలాంటి చాలా ఒత్తిడికరమైన పనులు చేయిస్తున్నారండి. మాతో పాటు రిక్రూట్ అయిన ఏ ఒక్క సచివాలయం ఎంప్లాయీ ఈ ఒత్తిడికి లోన్ అవ్వట్లేదు. వాళ్ళ వాళ్ళ సొంత మండలంలో చేస్తున్నారు. మాకు సెలవులు కావాలన్నా మేము ముగ్గురు అడగాల్సి వస్తుంది. ఏ ఒక్క సచివాలయ ఎంప్లాయీ మాతో పాటు రిక్రూట్ అయిన ఏ ఒక్క సచివాలయ ఎంప్లాయీ దీనికి ఇలాగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయట్లేదు, ఓన్లీ సర్వేస్ మాత్రమే ఫేస్ చేస్తున్నారు. మీరు అడగొచ్చు, ఎవరు లాంది, ఏ సచివాలయం ఎంప్లాయ్ అనేది మీరు ఎందుకు బయటకు వస్తున్నారు అంటే మాకు వచ్చిన కారణం ఇదేనండి. మీరు ఏ సచివాలయంకి వెళ్ళండి, సర్వేస్ అని అడగండి, సర్వేస్ సచివాలయంకి ఆరోగ్యం అని చెప్తారు. కారణం మేము ఆ సచివాలయంలో మేము ఎందుకైతే వచ్చామో ఆ సచివాలయం మేము ఉండట్లేదు. ఆ సచివాలయం తప్పిస్తే మిగతా ఎంటైర్ DISTRICT వర్క్ మాతో చేయిస్తున్నారు. మేము ఇక్కడికి నిస్వార్థంగా వచ్చింది పని చేయడానికే అండి. పని చేసి డబ్బులు తీసుకునే మేము సిద్ధంగా ఉన్నాం. అట్లాగని చెప్పి DISTRICT మొత్తం మా రేంజ్ మా కెపాసిటీ బట్టి కాకుండా ఇంకా ఎక్కువ తీసుకొచ్చి మా నుంచి ఎక్కువ ఎక్స్ట్రాక్ట్ చేస్తే చాలా మంది ఒత్తిడికి లోనయ్యి అందరూ చిన్న పిల్లలు, అందరూ 30 ఏళ్ళ లోపల ఉన్న వాళ్ళు, ప్రతి ఒక్కరు అనుభవం లేని వాళ్ళు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలియని వాళ్ళు, వాళ్ళు పని ఒత్తిడికి గురైపోయి షోకాస్ నోటీసులకి భయపడిపోయేసి మెమోలకి భయపడిపోయేసి చాలా ఒత్తిడికి గురవుతున్నారు. ఇది మంచి కల్చర్ కాదండి. దయచేసి మమ్మల్ని ఒక ఎంప్లాయీస్ లాగా ట్రీట్ చేసి మాకు టీఏడిఏ బిల్లులు, మాకు ప్రెషర్ లేకుండా వర్క్స్, మాకు అన్నీ కూడా మీకు అన్నీ తెలుసు. గత 5 సంవత్సరాల నుంచి మేము అన్ని రిప్రజెంటేషన్లు ఇస్తూనే ఉన్నాము. దయచేసి మమ్మల్ని గుర్తించండి, మా శ్రమను గుర్తించండి. మేము పని చేసేదానికి సిద్ధంగా ఉన్నాము. రిక్రూట్ అయిన సచివాలయ ఎంప్లాయీస్ అందరిలో కల్లా మేమే టెక్నికల్ పర్సన్స్, ల్యాప్టాప్ వాడేది మేమే, సొంత ల్యాప్టాప్లు ఉండేది మాకే. మేము ఒక సచివాలయంకి వెళ్ళాలంటే అన్నీ తీసుకొని వెళ్ళాలి. సో మేము అందరికీ చెప్పదలిసేది ఏంటంటే మమ్మల్ని మా యొక్క ప్రాబ్లమ్స్ మీరు గుర్తిస్తే మేము ఇంకా ఎఫిషియెంట్గా వర్క్ చేయగలుగుతాము. మీరు ఎఫిషియన్సీ కన్నా క్వాలిటీ కన్నా ఓన్లీ క్వాంటిటీ మాత్రం చూసుకుంటే మాత్రం క్వాలిటీ ఎఫిషియన్సీ మిస్ అవుతుంది. మీరు క్వాంటిటీ ఎక్స్ట్రాక్ట్ చేస్తున్నారు, క్వాంటిటీ కాదు కావాల్సింది, క్వాలిటీ కావాలి. ఒక సమస్యని 10 సమస్యలుగా చేస్తున్నారు. ఇది గవర్నమెంట్ దృష్టికి వెళ్తుందో లేదో నాకు తెలియదు, కానీ ఇది ఇక్కడ ఉండిపోకూడదు. ప్రజలు కూడా మీరు తెలుసుకోవాల్సింది ముఖ్యంగా ఏముందంటే రీసర్వేలో టైం తక్కువ వల్ల మీకు తప్పులు జరుగుతున్నాయి, టైం ఇస్తే మీకు బాగా జరుగుతుంది. ఇది మా నుంచి గవర్నమెంట్కి మేము గవర్నమెంట్కి తెలియజేస్తున్నాము. మేము శాంతియుతంగా చేస్తున్నాం. మేము మళ్ళీ చెప్తున్నాం, మేము గవర్నమెంట్కి అగేనెస్ట్ కాదు. కాకపోతే మా యొక్క సమస్యల్ని గవర్నమెంట్ దాకా వెళ్తున్నాయా లేదా అనే దృష్టికి మేము గవర్నమెంట్కి తెలియజేస్తున్నాం. అట్ the same time ప్రజలు కూడా తెలియజేస్తున్నాం మా సమస్యలు ఇవి అని. దయచేసి మీరు అర్థం చేసుకుంటారని ప్రతి ఒక్క ఉన్నతాధికారులకి మరియు గవర్నమెంట్కి తెలియజేస్తుంది ఏంటంటే మేము శాంతియుతంగా నిరసన కార్యక్రమం చేస్తున్నాము. దయచేసి ఇది గవర్నమెంట్ అగెనిస్ట్ ప్రోగ్రామ్ కాదండి. మా బాధలను మా సమస్యల్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాము. మీ యొక్క నిరసన కార్యక్రమానికి సపోర్ట్ చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, నా తోటి గ్రామ సర్వేలకి మరియు నా స్టేట్ అండ్ DISTRICT.